కేసీఆర్ పంచాలి. అయితే నాకు బాధ అనిపిస్తుంది ఒక్కోసారి కేసీఆర్ చూస్తుంటే.
ఎందుకు మొన్న పడ్డందుకు బాత్రూంలో?
ఇప్పుడు పడ్డ కాదు, కేసీఆర్ ఇప్పుడు కూడా దేవుడు అవుతాడు తెలుసా, తెలంగాణ ప్రజలు దేవుడు అవుతాడు, తెలంగాణ ఆరాధన అవుతాడు, తెలంగాణ గాంధీ అవుతాడు తెలుసా.
ఎట్లా
ఇప్పుడు కూడా అవకాశం ఉంది కేసీఆర్కు,
ఎట్లా
ఎందుకంటే అవకాశం ఇంకా ఉంది. ఎందుకంటే పానం పోకముందే ఇది నిర్ణయించుకుంటే అయిపోతుంది కేసీఆర్ది. ఏంటంటే రేపు 4 ఏళ్ళు, 3, 5 ఏళ్ళు, 10 ఏళ్ళు ఎట్లయినా చచ్చిపోతారు కదా, ఎవరైనా చచ్చిపోతారు మనిషి. ఈ లోపు ఏంటంటే అలెగ్జాండర్ ఏం చేయడం, ప్రపంచాన్ని జయించి ఏమన్నాడు, ఏం లేదురా జయించిన తర్వాత అన్నలు పెడదాం, ప్రశాంతంగా ఉండండి అని చేయండి కదా. కాబట్టి కేసీఆర్ ఏం చేయాలి, ఆయన చేయండి కదా.
ఖాళీ చేతులతోనే చచ్చిపోతున్నా, ఈ చేతులకు ఏం లేదు.
కేసీఆర్ కూడా తెలంగాణ ప్రజలకు ఏం చేయాలంటే ఎంత అవినీతి చేసినా కానీ, ఎన్ని లక్షల కోట్లు సంపాదించినా కానీ మనం ఏం తీసుకుపోలేము, గిట్లా జైల్లో పడవలసిందే. నేను జైల్లో పడతా, నా బిడ్డ కూడా జైల్లో పడ్డది. నా బిడ్డ లక్షల కోట్లు సంపాదించుకున్నా కానీ వేల కోట్లకు అధిపతి అయినా కానీ జైల్లో పడ్డది కదా, మేము కూడా జైల్లో పడతాం, ఏం లేదు. కాబట్టి మీరు అట్లా అవినీతి చేయొద్దు, మీరు అవినీతి చేయొద్దు, మాయమాటలు చెబుతూ ప్రజల్ని మోసం చేయకుండా ఉండండి, నా ఆస్తిని పంచిస్తానా అని చెప్పేసి తెలంగాణ ప్రజలకు మళ్ళీ సంపాదించుకున్న ఆస్తిని పంపించేసి ఇట్లా చెప్తే ఏంటంటే అరే కేసీఆర్ దేవుడు తప్పును తెలుపుకోరా అని చెప్పేసి దేవుడు అవుతాడు.
సరే రైట్, ఇట్లా చేస్తే దేవుడు అవుతాడు.
ఆయన దేవుడు అయ్యే అవకాశం ఇంకా ఉందంటే పోలే, ఇంకా ఆస్తి మొత్తం పంపించి తప్పు చేసినా ఇంకా మీరు కూడా చేయకండి. అలెగ్జాండర్ ఏ విధంగా చెప్పిండో ఎంతోమంది చనిపోయే ముందు కొంచెం చెప్తారు అనుభవాలు, పశ్చాత్తాపడి అట్లా పశ్చాత్తాపడి చేసి తెలంగాణ ప్రజలకు పశ్చాత్తాపడి క్షమాపణలు చెప్పి ఆయన ఆస్తులు పంచిస్తే ఆయన జైలు పోకుంటాడు, దేవుడు అవుతాడు.
రైట్ రైట్. ఫైనల్
ఇప్పుడు కూడా అవకాశం.